బుగ్గన రాజేంద్ర ప్రసాద్ రెడ్డి గారు చాలా మాట్లాడాడు. తన గొప్పలు మా మీద చెప్పాడు. చేసే కార్యం కొంత, కొండంత నింద మా మీద వేశాడు. ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడాలి. బాధ్యత ఒక మంత్రిగా ఉండాలి. ఇప్పుడు ఆయన టైంలోనే ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్ మాట్లాడితే, వాళ్ళ గవర్నమెంట్ రాకముందే తెలుగుదేశం ప్రభుత్వంలో బిల్డింగ్ కట్టారు. కేవలం కక్షతో ఒక బిల్డింగ్ శాంక్షన్ అయ్యాక రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో సెకండ్ బిల్డింగ్ ఎలా ఇస్తారు? అలా కట్టారు. ఎందుకు షిఫ్ట్ చేయలేకపోయారు? ఎందుకు ఆపలేకపోయాడు? ఎందుకు అది పెండింగ్ పెట్టాడు? అది మేము ప్రభుత్వం మాది కాదు, ప్రభుత్వం ఆయనది. ఆయన చేసే తప్పులు మా మీద చెప్తున్నాడు ఆయన. అలాగే ఈ గోకుల్ స్కూల్ అన్నాడు, రకరకాల స్విమ్మింగ్ పూల్ అన్నాడు, క్లబ్ అన్నాడు, రకరకాల మాట్లాడాడు. నువ్వు ఎందుకు చేయలేకపోయావు అడుగుతున్నా. గోకుల్ స్కూల్ ఫర్నిచర్ ఎవరిది? మా బాధ్యత కాదు. ఆ రోజు నువ్వు ఓపెన్ చేసావు, ఎలాగ చేసావు అని కూడా ఆయన నిర్ణయం చేశాడు. మేము చేయలేదు. ఆయన చెప్పేంత వరకు మేము ముగ్గురు మేమే ప్రెస్ పెట్టాలనుకున్నాం, ఆయన పెట్టాడు ప్రెస్. మేము ప్రెస్ పెట్టే బీకేది ఆయన సొంత ప్రెస్ పెట్టి ఆయన కంప్లీట్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన బిల్డింగ్ శాంక్షన్ అయినప్పుడు ఫర్నిచర్ ఉందా లేదా తెలియదు లేదా, ఎందుకు ఎక్కడ ఎక్కడ చేశాడు? ఆ రోజు ఆ జ్ఞాపకం లేదా? లేదు, మా మీద వేస్తున్నాడు. మేము పట్టించుకొని బీకేది. ఎందుకంటే ఆయన పెద్ద గొప్పలు చెప్పాడు కదా, నువ్వు చేసావు, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టించాను అన్నాడు. అందులో ఫర్నిచర్ లేదు, స్టాఫ్ లేదు, స్కూల్ కట్టించాడు, స్టాఫ్ లేదు, రకరకాల సమస్యలు ఉన్నాయి. తర్వాత ఇంకోటి అండర్ గ్రౌండ్ మాట్లాడాడు, ఇది మన రైల్వే అండర్ గ్రౌండ్. సరే, దేశంలో ఫోర్త్ ఇది, ఎక్కడ లేదు. పైన ఆర్బీ కింద ఆర్బీ పైన కింద ఆర్బీ రాలేదు. ఆర్ఓబి రోడ్ ఓవర్ బ్రిడ్జ్ దేశంలో ఫస్ట్ బాంబే, ఇప్పుడు బాంబే ఇప్పుడు అది ఫస్ట్ టైం వచ్చింది అని సంతోషం, మంచిది. మేము డెవలప్మెంట్ కాదు, మేము అడ్డుపడం. కానీ ఎందువల్ల అయిపోయింది? మా ప్రభుత్వమా? మా ప్రభుత్వం కాదు కదా. ఆయన తెలిసి తప్పులు మాట్లాడుతున్నాను. ఎందుకు ఆగాయి? ఆ ప్రభుత్వం కోర్టుకు వెళ్ళారని వాళ్ళు చెప్తారు. వాళ్ళు మాట్లాడి సాల్వ్ చేసిన ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోయాడు. ఆయన చేసే తప్పుల్ని మా మీద చెప్తున్నాడు. అది అన్యాయం, దుర్మార్గం. అది. అన్ని విషయాలు ఆయన గురించి మాట చాలా ఉన్నాయి, మేము మాట్లాడలేదు ఆయన గురించి. సిమెంట్ ఫ్యాక్టరీ ఏమైంది? మేము తెప్పించాం సిమెంట్ ఫ్యాక్టరీ. ప్రజల జీవితం నాశనం చెప్పారు. సిమెంట్ వాళ్ళు మొత్తం ఆ ప్రాంతం మొత్తం కూడా సిమెంట్ ఆధారపడ్డ ప్రాంతం. వాళ్ళ కోసం మేము ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి కరువు కింద పనులు పంపించాం. అక్షరంగా పొలాలు లేవు, మీకు ఎంత తెలుసు, అంత ఫారెస్ట్ కాబట్టి వాళ్ళ బాధ చూడలేక, అక్కడ ప్రాంత బాధ చూడలేక మేము అక్కడ మాట్లాడి వాళ్ళతో మాట్లాడి కరువు పని పెట్టించాం. దాని ఆ దాంతో బతుకుతున్నారు. వాళ్ళ గోడ చాలా భయంకరంగా ఏడుస్తున్నారు ప్రజలు. అందుకే వాళ్ళ బాధ చూడలేక సిమెంట్ ఫ్యాక్టరీ నడుస్తుంది, బ్రహ్మాండం నడుస్తుంది. వాళ్ళ కష్టాలు ఇవన్నీ జిల్లా అడుగుతున్నాను. సిమెంట్ ఫ్యాక్టరీ ఎందుకు బంద్ అయింది? కారణం మీద మేము కారణం మీద ప్రజలు తెలుస్తుంది, స్మార్ట్ అందరూ తెలుసు చాలా మంది. అంటే ఆయన తప్పులు మొత్తం దాచిపెట్టుకొని మళ్ళీ పైప్స్ మాట్లాడు, జల్ జీవన్ ప్రోగ్రామ్ మాట్లాడు. జల్ జీవన్ స్కీమ్ అది, జేజీఎం స్కీమ్ అది. వాళ్ళు ఎలక్షన్ అయిపోయాక అంత పైపు రాలేదు. దాదాపు నేను గెలిచాక నేను వాళ్ళతో మీటింగ్ పెడితే వాళ్ళు సార్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలంటే 5,000 టన్నుల పైపు కావాలి చెప్పి చెప్పడం జరిగింది. మరి నేను అంటున్నాను మీ తరఫున మాజీ మంత్రి కానీ ఎందుకు ఇప్పుడే పైపు తెప్పలేదు, గొప్పలు చెప్పుకుంటాడు జేజీఎం రాలేదు. జేజీఎం సెటిల్మెంట్ ప్రాజెక్ట్ అది. మరి ఆ రోజు ఎలక్షన్ ముందు ఓపెన్ అని చెప్పుకున్నా, గొప్పలు చెప్పుకున్నా, బ్రహ్మాండ రోడ్ వేసాను, బ్రహ్మాండ బిల్డింగ్ కట్టాను, అది కట్టాను చెప్పాను, పంచాయత్ బిల్డింగ్ కట్టాను, ఆర్మీ కట్టాను. ఎక్కడ ఎక్కడ ఫెసిలిటీ అవుతుంది? వాచ్మెన్ తల్లి ఎక్కడ తల్లి అక్కడ అని తెల్ల జేజీఎంలో నువ్వు ఆ రోజు పైప్ లైన్ తిప్పిపోయావు, 500 టన్నుల పైప్ లైన్ తెప్పించారు. అది ఏ స్కీమే, స్కీమే, దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత ఉంది. కానీ మాట్లాడడం తప్పది. పైపు తెప్పించారు, గొప్పతనం నాదే, గొప్పతనం నాదే అన్నాడు. గొప్పతనం కాదు, మనకి వచ్చి పని కావాలి కంప్లీట్. అలాగే ఈరోజు మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆ కోర్టుకు ఎందుకు అన్న ఆపలేకపోయాడు? ఈరోజు ప్రజలు అంటే నిన్న మా మీద వస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ మీద వస్తాం, మా తప్పే కాదు. కోర్టులు పోయింది, కోర్టు డైరెక్షన్ ప్రకారం షిఫ్ట్ చేశారు. అది ఆయన తప్పదు, బుగ్గ తప్పదు, మా తప్పు కాదు. కోర్టు మేము పోలేదు. ఆ రోజు ప్రభుత్వం నువ్వు ఉన్నావు, ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడేందుకు దాని కోర్టుకు ఎక్కడ చేసుకోలేదు? కోర్టు కింద పోలేదు, నువ్వు కోర్టు పోవాల్సి ఎందుకు పోలేదు? కోర్టుకు నువ్వు బాగా నిందిస్తావా? ప్రజలు తెలుస్తుంది మా మీద ఇంతలేనికే. యాక్చువల్ ఫస్ట్ బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టకూడదు అంటే ఫైనాన్స్ మినిస్టర్ ఉండి ఒకసారి పెట్టాక సబ్ రిజిస్టార్ పెట్టాక సెకండ్ బిల్డింగ్ కట్టకూడదు. ఎందుకు కట్టారు అంటే తెలుగుదేశం వాళ్ళు బిల్డింగ్ కట్టారు, మళ్ళీ పోటీగా బిల్డింగ్ కట్టించారు. ఆయన చెప్పింది కాబట్టి ఒప్పుకుంటే మేము ఒప్పుకుంటాం, పోలీస్ స్టేషన్ ఎక్కడ అక్కడ ఉండాలి. ఆ ఉద్దేశాలు పెట్టి ఎందుకు ఓపెన్ చేయలేకపోయాం? అది దానికి కరెంట్ లేదు, బాత్రూమ్ లేదు, ఎందుకు నిర్ణయం చేశారు? ఎందుకు మాట్లాడతారు? మాట అవసరం ఏంటంటే కించపరచాలి తెలుగుదేశం వాళ్ళు, కించపరచాలి తెలుగుదేశం వాళ్ళు అభివృద్ధి కార్యక్రమం ఆపుతారని చెప్పడానికే మన మీద గుర్తిస్తున్నాడు. కానీ ప్రజలు తిక్కోలు కాదు అని మేము చేసే కార్యక్రమాలు చెప్తాం. రోజు 30 కోట్ల శాంక్షన్ మనం డేట్ కూడా వచ్చింది. విత్ ఇన్ 2-3 మంత్స్ దాన్ని కంప్లీట్ చేయబోతున్నాం. ఒక ట్యాంక్ కట్టుకోవాలి, రోడ్డు ట్యాంక్ కట్టుకొని ట్యాంక్ చేసుకుంటాం. అలాగే చెరువులు కూడా మనం చెరువులు ప్రపోజల్ పెట్టాం. అన్ని చెరువులు కూడా మనం ప్రపోజల్ పంపించి అది కూడా శాంక్షన్ చేస్తాం వాళ్ళకు. అంటే పిల్లగూరు కానివ్వండి, తర్వాత అన్ని రకాల చెరువులు మొత్తం ఉన్నాయి. రిపేర్స్ మీటింగ్ కూడా అన్ని పెట్టాం మనం. ఇది ఇక్కడ వర్షం మీద ఆధారపడిన రాత్రి అంతా కూడా మీకు తెలుసుగా ప్రాంతంలో నీళ్ళు తాగునీళ్ళు లేని వరకు మీకు బేచలకు తాగునీళ్ళు మనం రోడ్డు తీసుకొస్తున్నాం, అలాగే బోరుకు జీరో తీసుకొస్తున్నాం, అలాగే ఫ్యామిలీకి పాము తీసుకొస్తున్నాం. అటువంటి సమస్యలు లేకుండా శాశ్వతంగా నీళ్ళు ఇస్తాం మనం. అన్ని చెల్లిస్తాం. వీలైతే ఇంకా మనం ప్రపోజల్ పెట్టాం, ఇట్లా డోన్ కానీ ఇటు బేచలు కానీ ఇరిగేషన్ పర్పస్ కోసం స్కీమ్ ఒకటి ఎత్తిపోత పథకం పెట్టాము. రెండు కలిసి దాదాపు 400 కోట్లు 500 కోట్లు అవుతున్నాయి ఎస్టిమేట్ తయారు చేస్తున్నారు. ఆ స్కీమ్ కంప్లీట్ చేసుకుంటే మనకు కంపల్సరీగా ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య కానీ సాగు సమస్య రష్మిగా తీరిపోతుంది. అది మనకు కావాల్సిన మన రైతులు కాపాడాలి. చాలా మంది అరటి తోటలు ఉన్నాయి, పూల చెట్లు ఉన్నాయి, పూల తోటలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. బోర్లు లేక, గత ప్రభుత్వంలో డ్రిప్సీ లేదు, స్ప్రింక్లర్స్ లేదు, సరిగ్గా సబ్సిడీ లేదు, అన్నీ అరేంజ్ చేస్తాను నేను, ఉత్తరం అరేంజ్ చేస్తాను. కాబట్టి మాట్లాడే ముందు తర్వాత టెలిఫోన్ టవర్స్ మనకు శాంక్షన్ ఎక్కడలో కమ్యూనికేషన్ సిస్టమ్ తిరిగిపోతుంది, ఇరిగేషన్ సిస్టమ్ తిరిగిపోతుంది, డ్రింకింగ్ వాటర్ తిరిగిపోతుంది. అన్నింటి కూడా అమృత్ స్కీమ్ కింద టౌన్లో డబ్బులు వస్తున్నాయి, అన్ని కార్యక్రమాలు చేయబోతాయి. మేమైతే ఏదైతే అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నామో తొందరలోనే ఈ కోర్టు బిల్డింగ్ కానివ్వండి, ఏదైనా పెండింగ్ గత ప్రభుత్వం పెండింగ్ అయిన బిల్డింగ్స్ కూడా కంప్లీట్ చేస్తుంది. కారణం బిల్డింగ్స్ ఎందుకు పెండింగ్ ఉన్నాయి? కారణం గత ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కంప్లీట్ దోసుకోపోయారు, మాకు చెప్పించిపోయారు. అయినా మేము ఇచ్చిన మాట ప్రకారం మా అయితే ఎలక్షన్ మేము మాట ఇచ్చామో ఆ పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా ఇబ్బంది ఉన్నా ప్రజల కోసం ప్రజలకు మాట ఇచ్చాం కాబట్టి మా ఇబ్బంది, మా ఆర్థిక పరిస్థితి కూడా మేము సాల్వ్ చేసుకుంటూ ఈ రోజు ఇచ్చిన ప్రామిస్ కూడా మేము కంప్లీట్ చేసాం. రేపు బస్సు ఇస్తున్నాం, వచ్చే బస్సు తర్వాత అన్నపూర్ణ దగ్గర రైతు ఇరవై అయిపోతున్నాం. తొందరలోనే టౌన్లో కానీ బండ్లో కానీ లేకపోతాం, ఒకరి పట్టాలు అయిపోతాం, అందరు కూడా ఇల్లు ఇస్తున్నాం. అలాగే వికలాంగులకు ఇందాక మీటింగ్ ఇందాక వచ్చాం, ముందు చూశారు, వికలాంగులకు ట్రైసైకిల్స్ అయిపోతున్నాం. అంటే కరెంట్, అవును సైకిల్ కూడా కరెంట్, ఎందుకంటే వాళ్ళకు ఏదైతే అవసరం ఉందో అవి తప్పకుండా 1 మంత్ ఇచ్చే బాధ్యత మేము తీసుకున్నాం. అది అభివృద్ధి మేము చేస్తున్నాం. మీరు షో ఆడ మంచి బిల్డింగ్ కట్టాడు, అమెరికా పొడుస్తాడు, రష్యా పొడుస్తాడు, అది కావాల్సింది. ఇప్పుడు మన గోల్కొండ స్కూల్లో పెద్ద బిల్డింగ్ కట్టించాడు, అప్పుడే పైన పాలసీ పోయింది. నేను పోయించాము అక్కడ సరిగా వస్తుంది నీళ్ళు లేవని చెప్పాడు మామి చెప్తుంది. నువ్వెందుకు కట్టా బిల్డింగ్ నీళ్ళు లేకుండా, కరెంట్ లేకుండా నువ్వేం చేసావు, ట్రాన్స్ఫర్ ఎందుకు పెట్టాను, చిన్న పని అది. నువ్వు నిన్న మాట్లాడు నీళ్ళు లేవని చెప్పి బిల్డింగ్ నువ్వు మేము కాదు నీళ్ళు ఇచ్చాము, ఇప్పుడు ఇస్తున్నాం నీళ్ళు, కరెంట్ కూడా ట్రాన్స్ఫర్ ఫిక్స్ చేస్తున్నాం. అంటే మేము చేస్తున్నాం, అన్ని పెళ్లి పెట్టావు, పెట్టి నీళ్ళు మామి చేస్తున్నాం. అది మంచి పద్ధతి కాదు. నువ్వు అభివృద్ధి చేసింటే ఎందుకు గెలవాల్సి ఎందుకు ఓడిపోయారు, అభివృద్ధి చేసింటే ఎందుకు ఓడిపోయారు అడుగుతాను నేను. అభివృద్ధి చేయలేదు, అసంతృప్తమైన అభివృద్ధి. రోడ్ ఎక్కడ వేసాడు, తారు పూసాడు అంతే. మనకు మనం మేకప్ చేసాడు చేసి వచ్చి ఎక్కడ కొత్త రోడ్స్ కానీ కొత్త పర్యటనలు ఎక్కడ ఒక బిల్డింగ్స్ అభివృద్ధి చేయదు, బిల్డింగ్ కట్టాడు. ఆ బిల్డింగ్ అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి చేయడు. బీద కడుపు కొట్టాడు, సిమెంట్ ఫ్యాక్టరీ పనిచేసి బీద కడుపు కొట్టాడు. చాలా ఒకటి చాలా దాదాపు సిమెంట్ ఉత్తర ప్రాంతం ఏర్పడింది, వాళ్ళకి వాళ్ళ అవసరం తల్లింది. మేము చెప్తాం అభివృద్ధి మేము తప్పకుండా మేమైతే మాట ఇచ్చామో అన్ని కార్యక్రమం చేస్తాం, తప్పకుండా చేస్తాం, ఇల్లు ఇస్తాం, తాగునీరు ఇస్తాం, కరెంటు సమస్య కానీ రైతుల సమస్య కానీ తీసే బాధ్యత మాది, తప్పకుండా మేము చేస్తాం. దయచేసి నువ్వు చేసేటప్పుడు మా మీద వేయడం చాలా బాధాకరం మాకు. అని మేము భయపడడం, తప్పకుండా అభివృద్ధి కార్యక్రమం మేము ముందుంటాం. ఏ ఊరు చేసినా కానీ అభివృద్ధి కార్యక్రమాలు కావాలి. తప్పకుండా ఏదైతే పెండింగ్ ఉందో ఆ కార్యక్రమం కంప్లీట్ చేస్తాం. ప్రజలు ఆదుకుంటాం, ప్రజల కష్టాలు బాగుపరుచుకొని ఉద్యోగాలు కూడా వచ్చాను ప్రభుత్వం. ఎందుకంటే ఊరకు మన పానీయం కానీ లోన్ కానీ ఇంట్రెస్ట్ కూడా డిక్లేర్ చేశారు కాబట్టి తొందరలోనే మంచి ఉద్యోగాలు వస్తాయి. మేము మా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చేశాడో అన్ని కార్యక్రమం చేస్తాం. లాస్ట్ ఇంకోటి ముఖ్యంగా
చెప్పినాడు. మరి డోన్లో అభివృద్ధిలో నియోజకవర్గంలో అభివృద్ధి చాలా చేశానని మరి మాజీ మంత్రులు ప్రచారం చేసుకుంటున్నారు. నిజమే, సార్ చెప్పింది డెవలప్మెంట్ స్వాగతించడం అనేది తెలుగుదేశం పార్టీ ఆదరించి డెవలప్ చేసిన వాళ్ళు ఎవరిని వ్యతిరేకించలేదు. కాకపోతే డెవలప్మెంట్ అంటే బిల్డింగ్స్ కాదు, దాంట్లో ఉండే స్టాఫ్ దాన్ని రన్నింగ్ లో తీసుకొచ్చినప్పుడు అది కరెక్ట్ దాని లక్ష్యం నెరవేరుతుంది. హాస్పిటల్స్ ఉన్నాయి, హాస్పిటల్ వచ్చింది, దాంట్లో సంబంధించిన స్టాఫ్ లేకపోవడం వల్ల నిరుపయోగంగా ఉండే పరిస్థితి ఉంది. రెండవది, ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేశారు మరి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు, రాజేంద్ర రెడ్డి గారు. మరి ఆర్థిక మంత్రిగా చేసి ఇప్పుడు ఈరోజు మరి నేనే సోషల్ మీడియాలో పేపర్లో చూశాను, దాదాపు 2 లక్షల మా ప్రభుత్వ బడ్జెట్ 2,28,000 కోట్లకు, మరి తెలుగుదేశం పార్టీ బడ్జెట్ కి 2,30,000 కోట్లకు కేవలం 5,000 కోట్లే. మరి దాదాపు 1,18,000 కోట్లు మరి పెన్షన్స్ కి మరి ఉద్యోగస్తుల జీతాలకి సరిపోతుంది. మిగిలిన 1,00,000 కోట్లు ఏం చేసినారు అని ఆయన మా ప్రభుత్వంలో, ఆయన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అనేక పథకాలు ఇచ్చినా మరి ఆ పథకాలన్నీ మరి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఇవ్వలేదన్న ధోరణిలో మరి ఆయన అసత్య ప్రచారం చేస్తున్నారు. అంటే రాజకీయాల్లో ఏముందంటే 4 సార్లు అబద్ధాలు చెప్తే అబద్ధమే నిజమయ్యే పరిస్థితి అవుతుందన్న గోబెల్స్ ప్రచారం నమ్ముకున్నారు తప్ప నిజంగా నిజాయితీగా ముందుకు పోవటం లేదు. ఇది పాత్రికేయ మిత్రుల ద్వారా మరి నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను. మరి గత ప్రభుత్వంలో ఆయనే చెప్పాడు, నేను ఒక పెన్షన్ 1000 రూపాయలు తప్ప ఇప్పుడు ప్రభుత్వంలో ఏం చంద్రబాబు నాయుడు పెన్షన్ 1000 రూపాయలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి 33,000 కోట్ల పెన్షన్ ఇచ్చే.
మాజీ సెంట్రల్ మినిస్టర్ గారు సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారితో, అలాగే మా అబ్జర్వర్ రాష్ట్ర నాయకులు తెలుగుదేశం పార్టీ హరి గారితో కలిసి గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. మరి ఏవైతే సూపర్ 6 చెప్పామో దాంట్లో 4ని నెరవేర్చడం జరిగింది. మరి ఇంకా రెండింటిని తొందరలోనే వేయబోతున్నాం. ఒకటి బస్సు, ఫ్రీ బస్ ఆడవాళ్ళకి, అట్లాగే అన్నదాతకి 20,000 రూపాయలు. ఏవైతే మా సీఎం గారు కానీ మా మేనిఫెస్టోలో కానీ పెట్టిన విషయాలన్నీ ఒక తుక్కు నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఒక తుక్కు రాష్ట్రాభివృద్ధి, రాజధాని నిర్మింపజేయడం, వీటన్నిటిపైన దృష్టి పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ వాళ్ళు మాట్లాడే విషయాలను ఒకసారి గమనించినట్లయితే తప్పకుండా ఈ రాష్ట్రాన్ని పాడు చేయాలి, పాడు చేశారు ఆల్రెడీ, మళ్ళీ ఇంకా కూడా ఏ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనే విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. ఈ డోన్ నియోజకవర్గంలో ఏ నాయకుడు ఏం చేస్తాడనేది మీకంటే ప్రజలకి, మాకు, అందరికీ బాగా తెలిసిన విషయమే.
ఇప్పుడు ఒక్కటే వాళ్ళు మాట్లాడుతూ ఉండేది ఏది, రిజిస్టర్ ఆఫీస్ని మార్చడం అనే విషయం, ఏది కక్ష సాధింపు చర్య అనుకోండి, పక్షపాతం అనుకోండి అని మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా పక్షపాత ధోరణి చూపించినది ఎవరో మీకు అందరికి తెలుసు. ఆ రోజు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు అయిండొచ్చు, ఆయన అక్కడ బిల్డింగ్ కట్టమని ప్రభుత్వం ఆదేశిస్తేనే కట్టాడు, పర్మిషన్ ఇచ్చారు. కానీ కావాల్సి కన్నా ఇంకొక బిల్డింగ్ ని ప్రభుత్వ ధనాన్ని ఒక మళ్ళీ ఆయన రెస్పాన్సిబిలిటీ మినిస్టర్ గా ఉండి ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తూ ఇంకో చోట కట్టడం అనేది అన్యాయం కాదా? మరి ఆ అన్యాయాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు న్యాయం చేయడానికి ప్రయత్నం చేసి ఆ బిల్డింగ్ ను కూడా వాడుకుంటాం. వాళ్ళక మరి ప్రజావేదికని కూల్చిన గనులు ఎవరాయంటే ఈయననే జగన్మోహన్ రెడ్డి గారు, బుగ్గన గారు. ఎందుకంటే బిల్డింగ్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, వీళ్లకు అప్పులు తెచ్చి నాశనం చేయడం, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, రేకుల షెడ్లేసి అభివృద్ధి అని చూపించడం, మరి గ్రామాలలో తెలిసే మరి అన్ని అభివృద్ధి పనులు చేయగల ఒక ముఖ్యమంత్రి కుటుంబాన్ని నుంచి వచ్చాడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో ఈ సీటుని మరి గెలిపించడం జరిగింది. ఆయన మీద గౌరవంతో, తెలుగుదేశం పార్టీ మీద గౌరవంతో. ఆయన పెద్ద ఆయనగా ఎక్కడే గాని ఒక చిన్న మాట కూడా ప్రతిపక్ష నాయకుల్ని మమ్మల్ని అరుస్తా ఉంటాడు. ఇంకేదన్నా అన్నా ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు మా మీద ఇట్లా కక్ష సాధింపు చర్యలలో స్థానిక సంస్థల్లో మా నామినేషన్స్ అన్ని చించేశారన్నా, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారన్నా అంటే కూడా వద్దప్పా, మనకు చెడ్డ పేరు వచ్చి ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నామని మీరు ఏ విధమైన దౌర్జన్యాలకు పోవద్దండి, ఏ విధమైన ఇది పోవద్దండి, అధికారులకు మాకు పెద్ద ఆయనగా నచ్చ చెప్తా ఉంటాడు. కానీ మీరు చేసినది ఏంటి?